హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇక ప్రతి వారంలానే ఈ వారం కూడా మీ ముందుకు ఒక మంచి వీడియోనైతే తీసుకొచ్చానండి. ఇక ఈ వీడియో అనేది ప్రతి ఇంట్లో ఆడవారికి యూజ్ అవుతుందండి, చాలా చాలా యూజ్ అవుతుంది. ఏంటి ఈ పిల్ల పాత మిక్సీ జార్ చూపిస్తూ, ఇంత రోతగా ఉన్న మిక్సీ జార్ చూపిస్తూ యూజ్ అవుతుంది అని అంటుంది అనుకుంటున్నారా? నిజమేనండి, మా మిక్సీ జారు చూస్తే మీకు కూడా వామిటింగ్ వచ్చినట్టే ఉందని నాకు కూడా అలానే అయిందనమాట. ఇక దీని స్టోరీ ఏంటనేది మీకు ఇది ఎలా క్లీన్ చేయాలో చూపిస్తూ అసలు ఎందుకు ఇలా నా మిక్సీ జార్ తయారైందో చెప్తాను, అన్నీ వివరంగా చెప్తానన్నమాట. ఇక ఈ వీడియోనైతే మీరు పూర్తిగా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. ఇక నా వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది బాగా యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నా పాత వీడియోస్ కూడా చాలా యూస్ఫుల్ వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ప్లీజ్ చూసి వాటి వల్ల మీకు ఏమైనా ఉపయోగం ఉంటే మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేస్తూ ఉండండి. ఇక ఈ మిక్సీ జారు ఎంత గలీజ్గా తయారవ్వడానికి మెయిన్ రీజన్ అయితే నేనేనండి. నా వల్లే ఈ యొక్క మిక్సీ జార్ అనేది ఇలాగైతే అయిపోయిందనమాట. ఇంకా అసలు ఏమైందంటే చెప్తాను. మామూలుగా అయితే నేను పిండి మిక్సీ పట్టినా చట్నీ మిక్సీ పట్టినా కానీ ఎప్పటికప్పుడు ఏమన్నా మరకలు పడ్డాయంటే వెంటనే నేను క్లీన్ చేసుకొని పక్కనైతే నీట్గా పెట్టేసేసుకుంటాను. ఈరోజు ఏమైందంటే ఇది జరిగి ఒక 2 డేస్ అవుతుందిలేండి. మార్నింగ్ ఆడవారికి ఎంత హడావుడి ఉంటుందో తెలిసిన విషయమే. ఒక పక్క వంట చేయాలి, టిఫిన్ రెడీ చేయాలి, పిల్లల్ని రెడీ చేసుకోవాలి స్కూల్కి పంపించడానికి. ఇక 10 చేతులతో చేస్తున్నట్టు ఫీలింగ్ వస్తుంది అనమాట మార్నింగ్ టైంలో. నేను తొందరగా పనులు అయిపోవాలని చెప్పేసి ఒక పక్క చట్నీ మిక్సీ పడుతూ ఒక పక్క ఏమో టిఫిన్ రెడీ చేస్తున్నాను. దోశ వేశానండి. ఆ దోశ ఎక్కడ మాడిపోతుందో అని చెప్పేసి ఒక పక్క అది చూసుకుంటూ ఇంకో పక్క మిక్సీ అయితే చట్నీ అయితే మిక్సీ పడదామని చెప్పి పెట్టానన్నమాట. 2 సార్లు మిక్సీ పట్టేసేసాను. మూడోసారి కొంచెం వాటర్ పోసి పడదాంలే అని చెప్పి పెట్టానండి. ఈ బటన్ ఆన్ చేయగానే టప్పుమని పైన ఉన్న ప్లేటు అట్లా లెగిసిపోయి ఆ లోపల ఉన్న చట్నీ మొత్తం కూడా కిచెన్ టైల్స్ నిండా, గ్యాస్ పొయ్యి నిండా, పక్కనే ఉన్న స్టీల్ గిన్నెల నిండా మొత్తం కూడా రోతగా పడిపోయిందనమాట. ఇదంతా చూడగానే నాకు ఒక్కసారిగా అసలు కోపము, దుఃఖం రెండు ఒకేసారి వచ్చేసాయండి. నా వల్లే జరిగింది కాబట్టి ఇంక నన్ను నేనే కొట్టుకొని తిట్టుకోవాలన్నమాట. ఇక చేసేది ఏమీ లేక ఒక్క 5 మినిట్స్ పక్కకెళ్ళి ప్రశాంతంగా చైర్లో కూర్చున్నాను. ఇంకా మనకి ఎట్లాగైనా మనమే చేసుకోవాలి, తప్పదు. అది ఎన్ని రోజులు పక్కన పెట్టినా కానీ మూడో రోజుకైనా సరే అది మనమే క్లీన్ చేసుకోవాలి అని చెప్పేసి ముందైతే కిచెన్లోకి వచ్చి, ఒక పక్క టైం అయిపోతుంది మా పాప స్కూల్కి, మళ్ళీ టిఫిన్ రెడీ చేయాలి, ఇవన్నీ ఆగిపోయాయి పనులు దీనివల్ల అని చెప్పేసి ముందైతే ఆ మిక్సీ జార్ని ఉన్నది ఉన్నట్టుగా ఏమీ తుడవలేదండి, పక్కన పెట్టేశా. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నా. ఫస్ట్ మా పాపని స్కూల్కి పంపించేసా, నేను తిన్నాను. ఇంకా మా బుడ్డదానికి కూడా తినిపించి పడుకోబెట్టాను అనమాట. ఇంకా నాకు కిచెన్ చూడగానే అది ఎప్పుడెప్పుడు క్లీన్ చేయాలా, ఎప్పుడు నీట్గా అవుతుందా అని అనిపించింది. అంతా క్లీన్ చేసుకున్నా, చట్నీ మొత్తం తుడిచి మళ్ళీ వాటర్తో కడిగి గ్యాస్ పొయ్యి అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇక మధ్యాహ్నం టైంలో అయితే ప్రశాంతంగా ఇక దీన్ని ఎలా క్లీన్ చేయాలి, చిటికెలో ఎలా క్లీన్ చేయాలని చెప్పేసి యూట్యూబ్లో అయితే కొన్ని వీడియోస్ చూశానండి. నాకు వాళ్ళు చెప్పిన వాటిల్లో మా ఇంట్లో ఆ సోడా ఉప్పు కానీ, ఆ నిమ్మకాయలు కానీ, ఆ పాత బ్రష్లు కానీ ఏవి ఆయుధాలు కూడా లేవన్నమాట. ఇంకా చేసేది ఏమీ లేక మా ఇంట్లో ఉన్న సబ్బు స్క్రబ్బర్ తీసుకొని బాగా తోమాను, గిన్నెలు తోమినట్టు. ఆ వాటర్ అనేవి లోపలికి పోకుండా, ఆ హోల్స్లో పోకుండా జాగ్రత్తగా క్లీన్ చేశానండి. ఓవరాల్గా నా మిక్సీని అయితే 5 నిమిషాల్లో నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక అంట్లు తోమే సబ్బు ఆ స్క్రబ్బర్తో మొత్తం ఆ హోల్స్లో కూడా ఆ ఫోర్క్ పెట్టి నీట్గా అసలు తుడిచేసేసానండి. గట్టిగా ఇట్లా ఇట్లా రుద్దగానే అంతా క్లీన్ అయిపోయింది. చండాలంగా ఉన్న మా మిక్సీని అయితే ఇంత నీట్గా అయితే చేసేసానండి. చాలా అంటే చాలా నీట్గా అయిపోయిందనమాట. మనసు ప్రశాంతంగా అనిపించింది ఇది చూడగానే. ఇంకా రెండోసారి అలాంటి తప్పు చేయకూడదు అనిపించింది.